బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిరుమలేసుని గాంచు దివ్యోత్సవం, తిలకించు వారికి నేత్రోత్సవం. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. శేషాద్రివాసునకు శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. శేషాద్రివాసునకు శేషవాహన సేవ, కంసవైరికి జరుగు హంసవాహన సేవ. చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రభల సేవ, చంద్రకాంతుల దొరకు చంద్ర ప్రభల సేవ. అంజనాద్రీసునకు హనుమంత సేవ, అంజనాద్రీసునకు హనుమంత సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం. గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, విశ్వరూపునకిదే అశ్వవాహన సేవ. గరుడాద్రివాసునకు గరుడ వాహన సేవ, విశ్వరూపునకిదే అశ్వవాహన సేవ. కరిని కాచిన దొరకు గజవాహన సేవ, కరిని కాచిన దొరకు గజవాహన సేవ. భువనాద్రినాథునకు ఘనరథోత్సవ సేవ, భువనాద్రినాథునకు ఘనరథోత్సవ సేవ. బ్రహ్మోత్సవం ఇది బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం, బ్రహ్మాండ నాయకుని బ్రహ్మోత్సవం.
ఏడుకొండలవాడ.